Rakshabandhan రోజు అభినయ తన తమ్ముడు రాహుల్ కోసం ఉదయం నుండే సిద్ధమవుతోంది. చిన్నప్పటి నుండి ఆమె తన తమ్ముడిని ఎంతో ప్రేమించేది. రాహుల్ ఇప్పుడు ఇంజనీరింగ్ చివరి సంవత్సరం చదువుతున్నాడు. అతను హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో మిన్నకుండ మౌనం ఏర్పడింది. ఈసారి రక్షాబంధన్కు రాహుల్ రానంటూ చెప్పడంతో అభినయ కొంచెం బాధపడింది. కానీ పండగరోజే అనుకోకుండా రాహుల్ ఇంటికి వచ్చాడు. అభినయ ఆశ్చర్యంతో ఆనందంగా తమ్ముడిని ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంది. ఆమె అతని చేతికి రాఖీ కట్టి, నన్ను ఎప్పటికీ కాపాడాలి అని చెబుతూ చిరునవ్వుతో ఆశీర్వదించింది. రాహుల్, అక్కా, నీకోసం ఏదైనా చేస్తా. నీవు నాకు రెండో అమ్మవంటివి అన్నాడు. ఆ తర్వాత రాహుల్ ఆమెకు ఒక చిన్న కానుక ఇచ్చాడు, ఒక అందమైన పుస్తకం. అందులో మొదటి పేజీలో రాహుల్ రాసిన మాటలు, నీ ప్రేమే నాకు బలం. అభినయ కళ్ళు ఆనందంతో చెమర్చిపోయాయి. ఆ రోజు ఇద్దరికీ జీవితంలో చిరస్మరణీయంగా మిగిలిపోయింది. రాఖీ కేవలం దారమే కాదు, అది బంధం, నమ్మకం, ప్రేమ అనే బంధాన్ని గుర్తుచేసే ఒక గొప్ప గుర్తు.